పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కొంతమంది వీటిని తాగడానికి ఇష్టపడితే మరికొందరు తాగరు. అయితే చాలామంది పాలను రాత్రి సమయంలో తాగుతుంటారు. అయితే ఇలా రాత్రి నిద్రపోయే ముందు పాలు తాగడం వలన చాలా లాభాలు ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరి ఆ లాభాలేంటో ఈ వీడియో తెలుసుకుందాం. పాలు రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో అనేక పోషకాలు, ఔషధ గుణాలు ఉంటాయి. అందుకే వైద్యులు తప్పకుండా పాలు తాగాలని చెబుతుంటారు. కానీ కొంతమంది మాత్రమే ఇష్టంగా పాలు తాగుతారు. మరికొందరికి పాలు అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. ఇక కొందరు ఉదయం పరగడుపున గ్లాస్ పాలు తాగితే మరికొంతమంది మాత్రం రాత్రి సమయంలో నిద్రపోయే ముందు గ్లాస్ పాలు తాగి పడుకుంటారు. అయితే ఇలా రాత్రి సమయంలో పాలు తాగడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని చెబుతున్నారు వైద్యులు. అందుకే తప్పనిసరిగా నైట్ టైంలో పాలు తాగాలి. రాత్రులు పాలు తాగడం వలన మంచిగా నిద్రపోతారు. పాలు మెలటోనిన్ ఉత్పత్తి పెంచి నిద్ర ప్రేరేపిస్తుంది. అందువలన రాత్రి సమయంలో పాలు తాగడం వలన ఎలాంటి ఆటంకం లేకుండా కంటి నిండా నిద్రపోతారు. దీని వలన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. అలాగే డీహైడ్రేషన్ సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే పాలల్లో ఉండే పోషకాలు, కాల్షియం, విటమిన్స్, ప్రోటీన్స్ శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. అలాగే ఎముకలను దృఢంగా తయారు చేసి కండరాలను వృద్ధి చేస్తాయి. ముఖ్యంగా ప్రతిరోజు పాలు తాగడం వలన ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే వృద్ధాప్యంలో వచ్చే కండరాల సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. పాలల్లో vitamin A, vitamin B12, vitamin D అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువలన వీటిని రోజు తాగడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే సీజనల్ వ్యాధులతో పోరాడే శక్తి కూడా లభిస్తుంది. అంతేకాకుండా రాత్రి పడుకునే ముందు పాలు తాగడం వలన ఆకలి అనేది ఉండదు. కడుపు నిండిన ఫీలింగ్ కలిగి కంటి నిండా నిద్రపోతారు.